నిన్న ప్రణీత్ యాంటీలియా ప్రహరీ గోడను కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించిన విషయం తెలుసుకుని ఈరోజు తమ నిరసన వ్యక్తం చేస్తున్న మల్లంపేట స్థానికులు ప్రణీత్ యాంటీలియా గేట్ ను తక్షణమే ఓపెన్ చేయాలని ధర్నా. గతంలో గ్రామ నక్ష ప్రకారం హైడ్రా అధికారులు ఫిర్యాదు, హైడ్రా చొరవతో పాత హైదరాబాద్ రోడ్డు అంతర్గత రోడ్డు కూల్చివేశారు. మల్లంపేట ప్రధాన రహదారిలో ట్రాఫిక్ సమస్య ఉండవని, మల్లంపేట ఔటర్ రింగ్ రోడ్డు వద్ద వాహనాలు రాకపోకలు సాగించేలా ప్రణీత్ యాంటీలియా ప్రహరీని తొలగించారు. దీంతో నిన్న తమ ప్రహరీ గోడ తొలగింపు అన్యాయమని, తమకు న్యాయం చేయాలని ప్రణీత్ యాంటీలియా వాసులు ధర్నా చేయగా, మా మల్లంపేట రహదారి ట్రాఫిక్ సమస్య పరిష్కరించాలని ధర్నా చేసిన మల్లంపేట వాసులు.
7వ నంబర్ కాలంలో ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు. ఇది గతంలో వీళ్ళు గ్రూపింగ్ హౌసింగ్ కింద తెచ్చుకొని, గ్రూపింగ్ హౌస్ కింద తెచ్చుకొని హెచ్ఎండిఏ వెంచర్ వేసి హెచ్ఎండిఏని వీళ్ళు మార్టిగేజ్ చేసిర్రు. గ్రామ పంచాయతీకి రోడ్లు, పార్కులు. మరి మీకు క్షుణ్ణంగా ఎవరు చూడు, రోడ్లు ప్రతి రోడ్డు ఓపెన్ చేయాలి. రంగనాథ్ సార్ దయ వల్ల రంగనాథ్ సార్ ఈరోజు ఇటువంటి మల్లంపేట బీద ప్రజలను కాపాడాలని ఇది అన్ని పేపర్లు చూసిన తర్వాత భూమిలో ఉండి మట్టి తవ్వుకొని మట్టి పని చేస్తే క్లాస్ అవుతారు. కానీ మాస్ మాస్ అని ఎవరు అనొద్దు. ఎందుకంటే దేశాల నుంచి వచ్చి బతుకురు. మన మల్లంపేట గ్రామంలో ప్రతి ఏరియా మనుషులు ఉన్నారు. కానీ మా మల్లంపేట ప్రజలే అని అనుకుంటాం తప్ప మేము మీ దగ్గర క్లాసు మాసులు అనే భేదం మేము చేస్తలేము. మీరు కాదు. ఇంకొకటి, మీరు ట్రైబల్ ఏరియా అనేది మమ్మల్ని అంటారు. మేము ట్రైబల్ ఏరియాలో పుట్టలేదు. మేము ఉన్నది మా తాత ముత్తాతల నుంచి ఇక్కడే ఉన్నాం. మళ్ళీ అంటారు మీరు మాస్ పబ్లిక్. ఈ గ్రామం చిన్నగా ఉండే, ఇక్కడ ఇంత పెద్ద ఎగ్జిట్ వచ్చింది. ఎగ్జిట్ వచ్చిన తర్వాత గ్రామం పెద్దగా అయింది. పెద్దగా అయిన తర్వాత మరి రోడ్లు అందరికీ అదనంగా కావాల్సిందిగా.
ఈరోజు మా మల్లంపేట గ్రామంలో ఇంతకుముందే మేము అక్కడ మా గ్రామస్తులందరం కలిసి పూర్వం నక్ష రోడ్డు, బాచుపల్లి మ్యాపు, మల్లంపేట మ్యాప్లో పూర్వం నక్షలో ఉన్న రోడ్డుని ఓపెన్ చేయాలని మా హైడ్రా కమిషనర్ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సారు గిట ఈరోజు హైడ్రా అంటే బీద ప్రజలకు న్యాయం జరిగే మంచి పని జరుగుతుంది కాబట్టి హైడ్రాని మేము నమ్ముకున్నాము. హెచ్ఎండిఏ చాలాసార్లు తిరిగాము, అక్కడ మాకు పని కాలే. హైడ్రా వల్ల, హైడ్రా రంగనాథ్ సారు సహకారంతో మాకు ఆ రోడ్డు మొన్న ఓపెన్ చేసిర్రు. ఓపెన్ చేసిన వెంటనే వీళ్ళు పోయి మమ్మల్ని అంటారు, అక్కడ ఏదో జనాలు లేరు, పబ్లిక్ లేరు, మనుషులు లేరని వాళ్ళు ఏదో రకరకాల ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మేమేమంటున్నాము, ఇక్కడ మీ ఒక ఆప్షన్ చూడండి, వాళ్ళదే ఇది లేఅవుట్ మ్యాప్. వాళ్ళ మ్యాప్లో 7వ నంబర్లో ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు అని క్షుణ్ణంగా ఉన్నది, ఇది చూపియరు. ప్లస్ ప్రతి రోడ్డు ఓపెన్ చేయాలి. మేము ఒక్క రోడ్డు అడుగుతున్నాం. ఏ రోడ్డు అడుగుతున్నాం? 60 ఫీట్ రోడ్ దగ్గర అడుగుతున్నాం. 60 ఫీట్ రోడ్డు వాళ్ళకి ఏమి ఇబ్బంది కాదు. మరి మా ఊర్లో 20 ఫీట్ల రోడ్డు, మా ఉన్న గ్రామంలో దాదాపు ఔటర్ రింగ్ రోడ్డుకు 100 ఎకరాలు పోయినట్టు మేము రోడ్డు వదిలినాం మా గ్రామము. మరి మా గ్రామానికి వీళ్ళు ఇక్కడ కార్లు, మోటార్ సైకిల్ వదలమని అడుగుతున్నాం తప్ప వాళ్ళని ఏం అడుగుతాయి? మాటకు ముందు మీరు మాసు, మా ఏరియాకి రావద్దు అంటే మా నాయన మాసు ఉండొచ్చు, మేము మాసు ఉండొచ్చు, మా పిల్లలు కూడా రేపు క్లాస్ అవుతారు కదా. మరి మీ తల్లిదండ్రులు గిట్ట పూర్వంలో మట్టి పని చేసో లేకుంటే వ్యవసాయం చేసో మాస్క్ అని క్లాస్ అయిన వాళ్ళు ఉండొచ్చు, మీరు విద్యావంతులు ఉండొచ్చు. మరి మీరు విద్యావంతులకి ఒక కాలం ఎందుకు చదువుతలేరు? మీ విద్యావంతులు, మీరు ఇన్ని తెలిసిన వాళ్ళు, మీకు గిట్ట రేపు పొద్దుగాల బాలనారు పోవాలంటే బాలనారు వాళ్ళు రానియొద్దా? కూకట్పల్లి పోవాలంటే కూకట్పల్లి వాళ్ళు రానియొద్దా? మరి ప్రతి ఊరికి పోవాలంటే ఒక దారి ఉండాలి కదా. మేము దారి అడుగుతున్నాం కానీ మేము ఏమన్నా వేరే రకంగా అడుగుతలేం కదా. మాటకు ముందు ఆ లీడర్లు, ఈ లీడర్లు, పొలిటికల్, మేము బ్రోకర్ రామా? బ్రోకర్ అంటే ఏంది? పొలిటికల్ బ్రోకర్ అంట, రియల్ ఎస్టేట్ మ్యాప్ అని అంట. మరి రియల్ ఎస్టేట్ 2 రూపాయలు చేసుకుంటున్నాం. వాళ్ళు ఏదైతే సమస్య ఉందో ఆ రియల్ ఎస్టేట్తోనే కదా వచ్చింది. ప్రణీత్ అనే వ్యక్తి రియల్ ఎస్టేట్తోనే కదా ఈ సమస్య ఏర్పడ్డది. మరి రియల్ ఎస్టేట్ బ్రోకర్ వాళ్ళు కారా? మేమేనా బ్రోకర్లు? బ్రోకర్ మాట ముందు బ్రోకర్లు. మల్లంపేట అంత ట్రైబల్ ఏరియా ఉన్నప్పుడు మరి మళ్ళీ ట్రైబల్ ఏరియాలో మీరు ఎందుకు ఉంటున్నారు? మేము మాస్ పబ్లిక్ ఏరియాలో మీరు ఎందుకు కొనుక్కున్నారు? మీరు అదే హైటెక్ సిటీ లేకుంటే వేరే దగ్గర కొనుక్కోవచ్చు కదా. మేము గిట మాస్ అంటే తెలంగాణ ప్రజలు మాస్ అయినా క్లాస్ అయినా అందరిని ఆదరించే ప్రజలు. తెలంగాణ మానవభావాల మీద దెబ్బతీస్తున్నారు. మాటకు ముందు మేము ప్రాంతీయవాదం చేయము. మా హైదరాబాద్లో ప్రతి ప్రాంతం వాళ్ళు ఉన్నారు, మా మల్లంపేటలో ప్రతి జిల్లా వాళ్ళు ఉన్నారు, ప్రతి ప్రాంతం వాళ్ళు ఉన్నారు, ప్రతి స్టేట్లో వాళ్ళు ఉన్నారు. బీహారు, యూపీ, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర అందరు ఉన్నారు మా ఊర్లో గిట. వాళ్ళందరు గిట మా ప్రజలే అంటున్నాం మేము. మేము మీ లేక భేదాభిప్రాయాలు పెడతలే, మేము మీ లేక మేము ఉన్నోళ్ళం లేనోళ్ళం అంటలే. రేపు భవిష్యత్ కాలంలో రంగనాథ్ సార్ అంటే ఆఫీసర్ రావడం వల్ల మాకు ఆ రోడ్ అవుతుంది తప్ప మేము హెచ్ఎండిఏ చాలాసార్లు తిరిగినాం, ఈ ఆఫీస్ కూడా చాలాసార్లు తిరిగినాం. ఈరోజు సార్ చెప్పిండు, మన నిజాంపేట కమిషనర్ సార్ ఖచ్చితంగా మీకు ఓపెన్ చేస్తా అంటే మేము అక్కడికే ఇక్కడ వచ్చినాం. ఈ ఓపెన్ చేసేంత వరకు ఇక్కడ ఉంటాం. ఓపెన్ ఒకవేళ మాది ఏమైనా తప్పు ఉన్నట్లయితే చెప్పండి, మేము వెళ్ళిపోతాం, మాకు రోడ్ లేకున్నా సరే. మీ 25,000 ఫ్యామిలీలను మీరే నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. మీ 25,000 మంది ఫ్యామిలీల డ్రైనేజ్ అంతా మా ఊర్లో పడుతుంది, మేము ఓర్చుకుంటున్నాం. మీ డ్రైనేజ్కి ఓర్చుకున్న వాళ్ళకు మాకు రోడ్డు ఇవ్వరా? గర్భిణీ స్త్రీలు వెళ్ళాలంటే, అంబులెన్స్లు వెళ్ళాలంటే ఒక నిన్న ఈ మధ్యన ఇద్దరు ముగ్గురు యాక్సిడెంట్లు అయితే చాలామంది చనిపోతారు. మేము ఏమైనా తప్పుదోవ పట్టిస్తే అక్కడ పోలీస్ స్టేషన్లో చూడండి, ఎఫ్ఐఆర్ కాపీలను చూడండి, అక్కడ ఎంతమంది చనిపోయారు, రోడ్డులో ఎంతోమంది చనిపోతారు అన్ని మీరు అన్నీ చూస్తున్నారు కదా. నిన్న చెప్తారు మల్లంపేట ఊర్లోకైనా రోడ్డు తీయమని. మా మల్లంపేట 100 ఫీట్ల రోడ్డు ఇచ్చింది ఔటర్ రింగ్ రోడ్డుకు. మా ఊరు ప్రజలు న్యాయంగా అన్ని ఇచ్చినాం కాబట్టి దయచేసి రంగనాథ్ సార్ దృష్టికి తీసుకెళ్ళాం. రంగనాథ్ సార్ ఆఫీసర్ లాంటి వారు వస్తే ఆ రోడ్ అయింది కాబట్టి మేము హైడ్రాని నమ్ముతున్నాం. రంగనాథ్ సార్ని నమ్ముకొని ఎలా రోడ్ ఓపెన్ అవుతుందని ఆశిస్తున్నాం. మరి అదేవిధంగా నిజాంపేట కమిషనర్ సార్ గిట్ట మంచిగా క్షుణ్ణంగా చెప్పిండు, ఇది గేటెడ్ కమ్యూనిటీ కాదు, మేము ఈరోజు రోడ్ ఓపెన్ చేస్తున్నాం. ఖచ్చితంగా సార్ దృష్టికి గిట్ట మేము వచ్చి రిక్వెస్ట్ అడుగుతున్నాం తప్ప మేము ధర్నాలు చేస్తలేం, డామినేట్ చేస్తలేం. దయచేసి రోడ్ ఓపెన్ చేయాలి.